బులెటిన్లో Breaking News చూస్తున్నాం. విశాఖలో జర్నలిస్ట్ కృష్ణంరాజును పోలీసులు అరెస్ట్ చేశారు. కృష్ణంరాజును విశాఖ నుంచి విజయవాడ తరలించారు. అమరావతి మహిళలపై అసభ్యకర వ్యాఖ్యలు చేశారని కృష్ణంరాజుపై కేసు నమోదైంది. అసభ్యకర వ్యాఖ్యల కేసులో జర్నలిస్ట్ కృష్ణంరాజు ఏ వన్గా ఉన్నారు. కృష్ణంరాజును రేపు కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ జనతన. చంద్రశేఖర్, ఎలా కనుక్కున్నారు పోలీసులు? గత నాలుగు రోజులుగా కృష్ణంరాజు కోసం వెతుకుతూనే ఉన్నారు. అమరావతి మహిళల అనుచిత వ్యాఖ్యల కేసులో ఆయన ఏ వన్గా ఉన్నారు. ఏ తర్వాత ఉన్న కొమ్మినేని ఆల్రెడీ అరెస్ట్ చేస్తారు. ప్రస్తుతం ఏం చెప్తున్నారు పోలీసులు?
యా సతీష్, చూసుకుంటే గత నాలుగు రోజుల క్రితం జరిగినటువంటి ఒక ప్రముఖ ఛానల్లో జరిగినటువంటి డిబేట్ ఏదైతే ఉందో, డిబేట్ లో మహిళల పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి జర్నలిస్ట్ కృష్ణంరాజుని ఈ రోజు విశాఖ విశాఖ వచ్చి విజయవాడ పోలీసులు అయితే అదుపులోకి తీసుకోవడం జరిగింది. ప్రధానంగా చూసుకుంటే నాలుగు రోజుల క్రితం జరిగినటువంటి డిబేట్ ఏదైతే ఉందో, డిబేట్ సంబంధించినటువంటి అంశం విషయంలో మాట్లాడుతున్నటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటల్లో ఆ మహిళల పైన చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు, అసభ్య పదజాలం ఏదైతే ఉందో అసభ్య పదజాలానికి సంబంధించినటువంటి కేసులు అయితే ఏ వన్గా ఉన్నటువంటి జర్నలిస్ట్ కృష్ణంరాజు గత నాలుగు రోజులుగా కూడా పోలీసులు కళ్ళు కప్పి తప్పించుకున్నటువంటి అని చెప్పి ఈ నేపథ్యంలో ఏ టూగా ఉన్నటువంటి కొమ్మినేని శ్రీనివాసరావుని ఇప్పటికే పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఆయన మేజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టారు. మేజిస్ట్రేట్ కూడా పద్నాలుగు రోజులు రిమాండ్ కూడా విధించినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో తప్పించి తిరుగుతున్నటువంటి జర్నలిస్ట్ కృష్ణంరాజు ఎవరైతే ఉన్నారో ఈ జర్నలిస్ట్ కృష్ణంరాజు విజయవాడ నుంచి ఈ రోజు విశాఖ వచ్చి విశాఖ మీదుగా కూడా శ్రీకాకుళం పారిపోయేందుకు ప్రయత్నం చేస్తున్నటువంటి సమయంలో విజయవాడ నుంచి ఆయన వెంటే సెల్ టవర్ ఆధారంగా వచ్చినటువంటి ఆ పోలీసులు ఎవరైతే ఉన్నారో వీళ్ళైతే ఆ కృష్ణరాజుని అయితే అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఆయనతో పాటు మరో ఇద్దరిని కూడా అయితే అదుపులోకి తీసుకున్నారు. అయితే గత నాలుగు రోజులుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలంతా కూడా ఎక్కడికక్కడే ఆందోళన చేపడుతున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పుకోవాలి. ప్రధానంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి రాజధాని అంశం ఏదైతే ఉందో రాజధాని అంశం విషయంలో కృష్ణంరాజు అయితే చాలా అనుచిత వ్యాఖ్యలు చేసినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే అమరావతి రాజధానికి సంబంధించినటువంటి విషయంలో ఆ వేశ్యల రాజధాని అంటూ కూడా ఒకనొక సమయంలో మాట్లాడినటువంటి పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఏదైతే డిబేట్ కొనసాగిందో ఆ డిబేట్ ని ఆ అంతర డిబేట్ ని ఆఫ్ చేయకుండా అలాగే కొనసాగించినటువంటి ప్రక్రియ అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో కృష్ణ ఉన్నటువంటి వ్యాఖ్యల పైన ఎక్కడికక్కడైతే కేసులు కూడా నమోదయ్యాయి. దాదాపు ఏపీ వ్యాప్తంగా అరవై నుంచి డెబ్బై వరకు కూడా పోలీస్ స్టేషన్ లో కేసులు అయితే నమోదు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి మహిళలంతా కూడా పూర్తిగా ఆ సభ్య సమాజం తలదించుకున్నటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి జర్నలిస్ట్ కృష్ణరాజుతో పాటు కొమ్మినేని శ్రీనివాసరావు, అలాగే ఆ డిబేట్ కండక్ట్ చేసినటువంటి ఆ ఛానల్ యాజమాన్యం పైన కూడా చర్యలు తీసుకోవాలి, వారిపైన కూడా కేసులు బుక్ చేయాలంటూ కూడా చెప్పిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో పూర్తిగా కూడా ఫిర్యాదు అయితే చేశారు. ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో ఏ వన్ గా ఉన్నటువంటి జర్నలిస్ట్ కృష్ణరాజు పైన ఏ వన్ తో పాటు జర్నలిస్టు అలాగే ఏదైతే కొమ్మినేని శ్రీనివాసరావు ఉన్నారో ఆయన పైన ఏ టూగా కూడా కేసు అయితే నమోదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఏ టూగా కూడా కొమ్మినేని శ్రీనివాసరావును అరెస్ట్ చేశారు. అలాగే జర్నలిస్ట్ కృష్ణంరాజుని అరెస్ట్ చేసేందుకు పోలీసులు వెళ్లే సమయంలో అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపోయినట్లుగా తెలిసింది. ఈ నేపథ్యంలో బృందాలుగా ఏర్పడినటువంటి పోలీసులంతా కూడా ఎక్కడికక్కడే ఆ గల్లడి పట్టిన జల్లెడి పట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఆయన గాలించినప్పటికీ కూడా ఎక్కడ కూడా ఆచూకీ అయితే లభ్యం అవ్వలేదు. ఈ నేపథ్యంలో ఈ రోజు అయితే ఆయన సెల్ టవర్ లొకేషన్ ఏదైతే ఉందో సెల్ టవర్ ఆధారంగా ఆయన విజయవాడ నుంచి విశాఖ వచ్చి విశాఖ నుంచి శ్రీకాకుళం వైపు వెళ్తున్నట్టుగా అయితే గుర్తించారు. ఈ నేపథ్యంలో ఏదైతే తగరపువలస ఉందో తగరపువలస సమీపంలో ఉన్నటువంటి గోస్తాని నది సమీపంలో ఆయన వెంటే వచ్చినటువంటి విజయవాడ పోలీసులు అయితే ఆయన అయితే అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ రోజు అదుపులోకి తీసుకున్న వెంటనే ఆయనతో పాటు మరో ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకుని విశాఖ నుంచి నేరుగా కూడా రహదారి మార్గం గుండా ఏదైతే రోడ్డు మార్గం ఉందో రోడ్డు మార్గం ద్వారా ఈ రోజు అయితే విజయవాడ అయితే తరలిస్తున్నారు. అయితే రేపు ఉదయానికి మేజిస్ట్రేట్ ముందైతే ఆయన ప్రవేశపెట్టేటటువంటి అవకాశం ఏదైతే ఉందని చెప్పుకోవాలి. ముఖ్యంగా చూసుకుంటే మహిళల పైన ఇటువంటి వ్యాఖ్యలు చేసిన వారందరికీ కూడా కఠిన శిక్షలు విధించాలంటూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలంతా కూడా ఆందోళన చేపడుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే అమరావతి ఆ రాజధాని, ఏపీ రాజధాని ఏదైతే ఉందో ఏపీ రాజధాని విషయంలో అక్కడ ఉన్నటువంటి మహిళల పైన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వ్యాఖ్యలు కూడా పూర్తిగా దుమారం రేగినట్లు తెలుస్తుంది. యావత్తు మహిళా లోకమే ఆ దీనిపైన దుమ్మెత్తి పోస్తున్న పరిస్థితి ఉంది. నేపథ్యంలో జర్నలిస్ట్ కృష్ణరాజు అయితే తప్పించుకునేటటువంటి ప్రయత్నం అయితే చేశారు. ఆయన తప్పించుకునే ప్రయత్నంలో ఈ రోజు పోలీసులు కూడా చిక్కిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ నుంచి విజయవాడ తీసుకుని వెళ్లి రేపు ఉదయం ఆయన్ని విజయవాడలో మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. Satish.
Right, thank you Chandrasekhar.